Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. భారతీయులను ఏకం చేసిన వినాయక చవితి. వినాయక చవితిని మనం ఎందుకు జరుపుకుంటాం ఇప్పుడు తెలుసుకుందాం. బాలగంగాధర్ తిలక్ స్ఫూర్తితో ఏటా ఉత్సవాలు జరుపుకుంటున్న భారతీయులు. స్వాతంత్ర ఉద్యమంలో ప్రజలను ఏకతాటిపై తీసుకొని వచ్చేందుకు వినాయక నవరాత్రులను బాగా ఉపయోగించుకున్నారు. ప్రజలను భక్తిభావంతో ఏకం చేసి బ్రిటిషర్లకు వ్యతిరేకంగా నడిపించారు. ఇందులో భాగంగా ఇప్పటికే పవిత్రమైన గణపతి పూజలు నవరాత్రులుగా మలిచిన ఘనత లోకమాన్య బాల గంగాధర్ తిలక్ సొంతం. బ్రిటిష్ ప్రభుత్వ నిర్బంధాన్ని ధిక్కరించేందుకు దైవశక్తిని దేశభక్తికి జోడించిన అపురూప సందర్భం గణపతి నవరాత్రులు. వలస పాలనలో వివక్షకు లోనవుతున్న భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను పునరుద్ధరించేందుకు 9 రోజుల వేడుక ఒక ప్రత్యేక సందర్భం. జాతీయోద్యమంలో భాగంగా మహారాష్ట్ర పూణేలో 1893లో లోకమాన్య బాల గంగాధర్ తిలక్ గణేష్ నవరాత్రి ఉత్సవాలకు పిలుపునిచ్చారు. ఆ స్ఫూర్తి భాగ్యనగరానికి వ్యాప్తి చెందింది. ఆనాటి నుండి ఇప్పటి వరకు గణపతి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. దేశభక్తి, స్వాతంత్ర కాంక్షను సామాన్యుల్లో రగిలించేందుకు గమ్యం తెలియని బాటసారిగా అయోమయంలో ఉన్న యువతను ఒక సామాజిక లక్ష్యం దిశగా నడిపించేందుకు 127 ఏళ్ల క్రితం మహారాష్ట్రలోని పూణే కేంద్రంగా సర్వజనైక్య గణేష్ ఉత్సవాలకు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ పిలుపునిచ్చారు. గణపతి నవరాత్రులను సామాజిక వేదికలుగా మలిచారు. ఆ జాతీయోద్యమ స్ఫూర్తి దేశవ్యాప్తంగా వ్యాపించింది. స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినాదించిన తిలక్ పిలుపుతో కొందరు భాగ్యనగర వాసులు ముందుకు వచ్చారు. నగరంలో స్థిరపడిన కొందరు మహారాష్ట్రీయులు సామూహిక వినాయక పూజకు నాంది పలికారు. దాదాపు 125 ఏళ్ల క్రితం అలా హైదరాబాదులోని గణపతి ఉత్సవాల శోభయాత్ర ప్రారంభమైంది. భాగ్యనగర్లో గణేష్ ఉత్సవాలు తొలిసారిగా పాత బస్తీలోనే శాలిబండ ప్రాంతాల్లో ప్రారంభమయ్యాయి. కొందరు మరాఠాలు 1895లో గణేష్ ఉత్సవాలను సామూహికంగా నిర్వహించడం ప్రారంభించారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. 1895 మార్చి 27న శాలిబండలో ఉగాది పర్వదినం రోజున భారత గుణవర్త సంస్థను స్థాపించారు. హైదరాబాద్లో నివసిస్తున్న మహారాష్ట్రకి చెందినవారు బాలచంద్ర దక్షిత్, వక్రతుండ దక్షిత్, నారాయణరావు, ఫిల్కనే లక్ష్మణరావు, సదావర్తే, దాదాచారి, కాలే తదితర మిత్రబృందం సారథ్యంలో మరికొందరు స్థానికులు, వ్యాపారవేత్తల సహకారంతో ఆ మరాఠా సంస్థను నెలకొల్పారు.
అప్పటి నుండి కులమతాలకు అతీతంగా అందరూ కలిసి గణపతి మండపాలను నెలకొల్పడం, తద్వారా రాజకీయ చర్చలు, స్వాతంత్ర స్ఫూర్తిని యువతలో ప్రేరేపించే సభలు, సమావేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించే క్రతువుకు శ్రీకారం జరిగింది. ఆ సంస్థ పాలకవర్గ సభ్యులు నేటికి గణేష్ నవరాత్రి వేడుకలను కొనసాగిస్తున్నారు. అప్పట్లో చెరువుల్లోని నల్ల మట్టిని వినాయక ప్రతిమల తయారీకి వాడేవారు. చవితి నాడు మట్టి గణపయ్యను ప్రతిష్ఠించి 9 రోజుల పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. సాయంత్రం వేళ 5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు జానపద నృత్యాలు, గీతాలాపన, భక్తి కీర్తనలు, భజన పారాయణం, నాటకాలు, సంగీత కచేరీ వంటివి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేవారు. పిల్లలు, పెద్దలు, మహిళలు, పురుషులు, ధనిక పేద తేడా లేకుండా అందరూ ఈ కార్యక్రమాలు చూసేందుకు పెద్ద సంఖ్యలో మండపాలకు తరలివచ్చేవారు. ఆ పూజా కార్యక్రమాలు, కళా ప్రదర్శనలే దేశ సమైక్యతకు స్ఫూర్తిగా నిలిచేది. అలాంటి పరిస్థితుల్లోనూ నిజాం ప్రభుత్వం సమ్మతించేలా గణపతి నవరాత్రులు నగరంలో జరగడం విశేషం. ప్రారంభంలో శాలిబండ నుంచి నగరంలో మరికొన్ని ప్రాంతాలకు గణేష్ ఉత్సవాలు విస్తృతమయ్యాయి. 9 రోజుల పాటు రోజు సాయంత్రం వేళ సాంస్కృతిక కార్యక్రమాలు చేసేందుకు కుటుంబంతో సహా అందరూ వెళ్ళేవారు. 10వ రోజు తెల్లవారుజామున పిల్లలు, పెద్దలు అంతా కలిసి మట్టి గణపతిని ఊరేగింపుగా తీసుకెళ్లి మూసీలో నిమజ్జనం చేసేవాళ్ళు. అలా మొదలైన ప్రస్థానం ఇప్పుడు ఊరు వాడా విస్తరించింది. ఛత్రపతి శివాజీ పరిపాలన సమయంలోనే మరాఠా రాజ్యంలో వినాయక ఉత్సవాలు ప్రారంభమయ్యాయని కొందరు చరిత్రకారులు అంటారు. పీష్వాలు తమకుల దేవుడిగా ఆరాధిస్తారు కనుక 17వ శతాబ్దంలో శివాజీ చేతుల మీదుగా గణపతి నవరాత్రులు ప్రారంభమయ్యాయని కొందరి అభిప్రాయం. ఆయన స్ఫూర్తి కొనసాగింపుగా లోకమాన్య బాలగంగాధర్ తిలక్ శివాజీ ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలను ప్రారంభించారని చారిత్రక అధ్యయనకారులు చెబుతారు. భాగ్యనగర గణపతి నవరాత్రి ఉత్సవాలు నగర ప్రజల సామరస్య జీవనానికి, ఐక్యమత్యంకు అద్దం పడతాయని హైదరాబాదులోని కొన్ని వినాయక మండపాలలో లంబోదరుడు లడ్డు ప్రసాదాన్ని కొందరు ముస్లిం, క్రిస్టియన్లు వేలంపాట ద్వారా దక్కించుకోవడం అందుకు తార్కాణం. అంతేకాదు, చార్మినార్ తదితర ప్రాంతాల్లో గణపతి శోభయాత్ర సమయంలో కొందరు ముస్లింలు ఎదురెళ్లి భక్తులకు మంచినీరు అందించడం వంటి సేవా కార్యక్రమాలు చేపట్టిన సందర్భంగా ఉన్నాయి. అలా నగరాల్లో వినాయక చవితి జోష్ నెలకొంది.